హాయ్ ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే హౌస్ ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి, పూర్తి వరకు అయితే చూడండి. ఫ్రంట్ కలాయి గేట్ అయితే ఇచ్చారండి. ఇది ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇది అంతా కూడా ఆ సైడ్ వచ్చేసి టూ త్రీ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చండి. ఇక్కడ అయితే ఒక ఇన్నోవా కూడా పడుతుంది, అంత పెద్ద పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి ఇది. అలాగే నార్త్ వైపు కూడా త్రీ అండ్ హాఫ్ ఫీట్ సందు కూడా ఇచ్చారండి, బాగుంది. అలాగే వెస్ట్ వైపు కూడా టూ ఫీట్ సందు ఇచ్చారండి. అలా సౌత్ వైపు కూడా టూ ఫీట్ సందు ఇచ్చారండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా బాగా తీసుకున్నారు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ఎలివేషను. కలర్ కాంబినేషను, పైనేమో గ్లాస్ వర్క్ ఇవన్నీ కూడా బాగా చేయించారండి. వర్క్ చూస్తే చాలా అఫీషియల్గా కనిపిస్తుందండి వర్క్ అంతా కూడా, చాలా బాగా చేయించారు. పార్కింగ్ ఏరియా సైజ్ వచ్చేసి మీకు పద్దెనిమిది ఇంటూ పదహారు సైజులో ఉంటుందండి. చాలా బాగా చేయించారండి, బాగుంది. ఫ్రంట్ టేక్ డోర్ తీసుకున్నారు, కంబైన్డ్ విండో కూడా తీసుకున్నారండి. ఇది పైకి స్టెప్స్ అండి. ఫ్రంట్ అయితే రాయల్ ప్లే అయితే చేయించేస్తారండి, ఎల్లో కలర్లో బాగుంది. టేక్ డోర్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. సిల్వర్ స్టిప్స్ ఒకటి ఇచ్చారు, మధ్యలో డైమండ్స్తో తీసుకున్నారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది టేక్ డోర్ వచ్చి, చాలా అఫీషియల్గా అయితే ఉందండి. ఫ్రంట్ అంతా కూడా బాగుందండి, చాలా క్లాస్గా అయితే ఉంది. మెయిన్ డోరు డోర్ తీసుకొని హాల్ అయితే చూపిస్తాను మీకు. ఇదంతా కూడా హాల్ అండి. ఇది పది ఇంటూ ఇరవై సైజులో ఉంటుందండి హాలు. సీలింగ్ కూడా చాలా బాగుందండి. ప్రొఫైల్ లైట్స్తో తీసుకున్నారు, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అది కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగా చేయించారండి ఇక్కడ. ఈ వాల్కి అయితే రాయల్ ప్లే చేయించేశారు. హాల్లో బాగుందండి. దీని సైజ్ వచ్చేసండి ఇరవై ఏడు ఇంటూ అరవై సైజులో ఉంటుంది. నూట ఎనభై గజాల్లో కట్టిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది.
పదహారు వందల ఇరవై అడుగులు అయితే వస్తుంది. మూడు సెంటులన్నర అయితే ఉంటుందండి మొత్తం అంతా కూడా అండి ఇది. ఇక్కడ కబోర్డ్ తీసుకున్నారు, చిన్న కబోర్డ్ హాల్లో. నార్త్ వైపు ఒక విండో, ఒక కిటికీ కూడా తీసుకున్నారండి. అది టీవీ యూనిట్, అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది డైనింగ్ ఏరియా అండి. సీలింగ్ చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా చేయించారండి. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి వర్క్ అంతా కూడా. అది కొక్రో యూనిట్ అండి. అది సౌత్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు. అలాగే ఒక డోర్ కూడా తీసుకున్నారు సౌత్ వైపుకి. డైనింగ్ సైజ్ వచ్చేసి మీకు పదమూడు ఇంటూ పదకొండు సైజులో ఉంటుంది డైనింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది లోన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారు. డోర్ కూడా బాగుందండి. బెడ్రూమ్ అయితే చూద్దాం ఒకసారి. ఇదిగోండి, పద్దెనిమిది ఇంటూ పదిన్నర సైజులో ఉంటుంది ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చి. సీలింగ్ కూడా బాగుంది. ప్రొఫైల్ లైట్స్ కూడా తీసుకున్నారు ఇందులో. సౌత్ వైపు వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారండి. ఒక విండో కూడా ఇచ్చారు సౌత్ వైపు, చాలా పెద్ద విండో ఇచ్చారండి, బాగుంది. అలాగే ఒక బీరువాకి ప్రొవిజన్ అయితే ఇచ్చారు. కబోర్డ్లోకి వెళ్ళిపోతుందండి బీరువా, బాగుంటుందండి, చాలా బాగుంది. రూమ్ అయితే చాలా పెద్దగా ఉందండి మాస్టర్ బెడ్రూమ్. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఆరు ఇంటూ నాలుగున్నర సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చి. షూట్స్, ట్యాప్లు, షవర్లు ఇవన్నీ కూడా బ్రాండెడ్ అయితే తీసుకున్నారు, బాగున్నాయండి. ఇందులో ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చారండి. టైల్స్ కూడా లైట్ కలర్లో తీసుకున్నారు, బాగున్నాయి. Two by four litre five tiles అండి, ఇవి చాలా బాగుంటాయండి. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్లో సీలింగ్ బాగుంది. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి, చాలా బ్యూటిఫుల్గానే ఉంది. అందులో సీలింగ్ కూడా చేయించేశారు.
ఇది పూజా మందిర్ అండి. అది ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. ట్యాప్స్, సింకు, గ్రానైట్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు. You type అండి ఇది. ఎంత స్టోరేజ్ అండి అది అంతా కూడా. కిచెన్ సైజ్ వచ్చేసి పదకొండు ఇంటూ తొమ్మిది సైజులో ఉంటుందండి. చాలా విశాలంగా అయితే ఉందండి కిచెన్. వాష్ బేసిన్ అయితే తీసుకున్నారండి స్టాండ్తో, బాగుందండి. సౌత్ వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది డోర్ కూడా బాగుందండి. ఒకసారి అయితే లోన్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీని సైజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంటూ తొమ్మిది నాలుగు సైజులో ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ వాల్కి రాయల్ ఫ్లై చేయించేశారు. ఇందులో కూడా ప్రొఫైల్ లైట్ హౌస్ వచ్చిందండి, బాగుంది. నా నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు. వెలుతురు కూడా చాలా బాగా వచ్చిందండి ఇందులోకి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. మంచి లొకేషన్లో అయితే ఉందండి house. East facing two B H K house అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఐదు ఇంటూ నాలుగు సైజులు ఉంటుందండి ఈ అటాచ్డ్ బాత్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లోదండి. పైన అయితే స్టోరేజ్ ఇచ్చేసారు. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అయితే వాడారండి. వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. వర్క్ అంతా కూడా బాగుంది. చాలా క్లాస్గా అయితే ఉంటుందండి వర్క్ అంతా కూడా. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి రాజువోల్లో అయితే ఉంటుందండి హౌస్ వచ్చి. దీని రేట్ వచ్చేసి మీకు ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. హాల్లోకి వచ్చేసాం. అది డైనింగ్ అండి. అది మాస్టర్ బెడ్రూమ్, అది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా కూడా హాల్ అండి. చాలా స్పేసెస్గా ఉన్నాయి, బాగున్నాయండి. వెలుతురు అంతా కూడా బాగుంది. పార్కింగ్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. స్టెప్స్ ఫ్లోర్ పెయింట్ అయితే తీసుకున్నారు. పైకి అయితే వెళ్దాం. ఇరవై ఏడు ఇంటూ అరవై సైజులో నూట ఎనభై గజాల్లో కట్టిన two B H K east facing house అండి ఇది. పదహారు వందల ఇరవై అడుగులు అయితే వస్తుంది. మూడు సెంట్లన్నరలో ఉంటుందండి బిల్డింగ్ అయితే. దీని రేట్ వచ్చి ఎనభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి.
వీడియో అయితే ఇప్పటి వరకు చూస్తున్నారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుందండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బిల్డింగ్ కావాల్సిన వారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. ఒకరోజు ముందు ఫోన్ చేస్తే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank you for watching.